హాయ్ అండి, welcome to my channel Lucky Chitti. ఈరోజు ఈ వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీ స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. మనము పాలతో రసగుల్లా అనేది చాలా టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే మనము ఎప్పుడైనా స్వీట్ ఇన్స్టెంట్గా తినాలి అనిపిస్తే కనుక ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా మనము వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాము. అండ్ ఇలా స్వీట్ అయితే మనకి బయట కొనుక్కుంటే ఏంటంటే చాలా కాస్ట్ అవుతుంది కదా, బట్ ఇలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం వల్ల టేస్టీగా తినొచ్చు, అదేవిధంగా మనకి మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మనము స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని గిన్నెలో పాలైతే పోసుకోవాలి. సో ఈ పాలు ఏంటంటే మనకి ఒక్కోసారి విరిగిపోతూ ఉంటాయి కదా, అలా విరిగిపోయిన పాలతో అయినా ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదా అంటే మనము ఫ్రెష్ పాలతో కూడా పాలు అనేది విరగడానికి ప్రాసెస్ ఉంటుంది. సో అలా ట్రై చేసైనా మనము ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ పాలు అయితే నార్మల్గా విరిగాయి. సో దీంట్లో ఏంటంటే మనకి ఎక్కువగా విరగాలి పాలు అంటే కనుక మనము దీంట్లో నిమ్మరసం అయితే యాడ్ చేసుకోవాలి. నిమ్మరసము లేదంటే నిమ్మరసం ప్లేస్లో వెనిగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే పాలు విరిగిపోతాయి. సో చూసారు కదా, మనకు అలా మనము నిమ్మరసం లేదా వెనిగర్ అనేది వేసిన తర్వాత అలా వదిలేయాలి. వదిలేసిన తర్వాత చూస్తున్నారు కదా, పాలు అయితే చక్కగా విరిగిపోయాయి. సో ఇవేంటంటే మనం కదిలించకూడదు, కదిలించకుండా అలానే ఉంటే మనకి పూర్తిగా విరుగుతాయి. సో చూసారా, ఇక్కడ మనకి పాలు నుంచి ఈ విధంగా విరిగిపోయి సపరేట్ అయితే అయిపోయాయి. వాటర్ అనేది సపరేట్ అయిపోయింది కదా. సో ఇప్పుడు దీన్ని ఏంటంటే మనము వడగట్టుకుందాం. సో మనము ఒకటి జల్లిగంటే ఉంటుంది కదా, దాన్ని తీసుకుని ఒక క్లాత్లో లేదంటే ఈ విధంగా మనము ఫిల్టర్ చేసుకోవాలి. సో ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి వాటర్ ప్లస్ విరిగిపోయినటువంటి మిశ్రమం ఉంటుంది కదా, అదంతా కూడా సపరేట్ అవుతుంది. సో ఇది ఇక్కడ ఏంటంటే ఎంత వీలైతే అంతవరకు మనము వాటర్ అనేది కంప్లీట్గా ఫిల్టర్ చేసుకోవాలి. సో వాటర్ అనేది అస్సలు ఉండకూడదు. చూస్తున్నారు కదా, ఇలా వచ్చినటువంటి దాన్ని మనము క్లాత్లో చుట్టుకుని వాటర్ అన్నీ కూడా ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫిల్టర్ చేసుకున్నటువంటి మిశ్రమాన్ని ఏంటంటే మనము సపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. సో ఈ విధంగా ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఏంటంటే ఇది కాస్త గట్టిగా లేదంటే నార్మల్గా రబ్బర్ లాగా ఉంటుంది. సో దీన్ని ఏంటంటే మనము ఉండలు లేకుండా సాఫ్ట్గా అయ్యేలా చేసుకోవాలి. అది ఎలా అంటే మనది హ్యాండ్ ఉంటుంది కదా, సో హ్యాండ్లో వచ్చేసి మనకి ఫస్ట్ ఇదంతా కూడా వెడల్పుగా సపరేట్ చేసుకుందాం. సపరేట్ చేసుకున్న తర్వాత ఏంటంటే మనకి ఇలా రబ్బర్గా ఉంటే మనకి బాల్స్ చేయడానికి కానీ ఉండదు. అదేవిధంగా మనకి ఎగ్జాక్ట్ టెక్స్చర్ అనేది రాదు. కాబట్టి ఇప్పుడు దీన్ని మనము మన చేతి సహాయంతో ఏంటంటే మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. సో మన హ్యాండ్ ఉంటుంది కదా, ఈ పార్ట్ కానీ లేదంటే కింద ఉంటుంది కదా ఈ పార్ట్లో కానీ మనము యూజ్ చేసి ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కంప్లీట్గా మొత్తం కూడా మనము మెత్తగా చేసుకోవాలి. అప్పుడే మనకి బాల్స్ చేసుకునేటప్పుడు విరిగిపోకుండా ఉంటుంది. అదేవిధంగా మనము దీంట్లోకి ప్రిపేర్ చేసుకునేటువంటి సిరప్ ఉంటుంది కదా, స్వీట్ సిరప్, అది కూడా బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఈ విధంగా మొత్తం కూడా కంప్లీట్గా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కూడా సాఫ్ట్గా వచ్చింది. ఇప్పుడు వీటన్నిటినీ కూడా మనము రసగుల్లా కోసం బాల్స్లా ప్రిపేర్ చేసుకుందాం. సో కొద్ది కొద్దిగా మనం ఈ మిశ్రమాన్ని తీసుకుంటూ మనకి ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో రౌండ్గా బాల్స్లో చుట్టుకోవాలి. అండ్ ఇక్కడ మీరు బాల్స్లో చేసుకునేటప్పుడు ఏంటంటే కొద్దిగా ఫోర్స్ అప్లై చేయండి. ఎందుకంటే ఈ రౌండ్ బాల్స్ అనేది మనకి స్వీట్ సిరప్లో వేసినప్పుడు పగిలిపోకుండా ఉండాలి అంటే కాస్త గట్టిగా ప్రెస్ చేయండి. అప్పుడే మనకి బాల్ అనేది విరిగిపోకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా. సో ఈ విధంగా అన్నీ కూడా బాల్స్లో ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా బాల్స్ లాగా చేసుకుని అన్నీ కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మనము స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని దీనిలో వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎంత క్వాంటిటీ అయితే యాడ్ చేసుకుంటున్నామో షుగర్ కూడా అదే క్వాంటిటీతో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్ వరకు వాటర్ అయితే వేసుకున్నాను. అండ్ ఇక్కడ నేను ఒక ముప్పావు కప్పు షుగర్ వేసుకున్నాను. షుగర్ కొంచెం తక్కువ తినాలి అనుకునే వాళ్ళు కాస్త తక్కువగా అయినా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ ఇప్పుడు దీన్ని ఏంటంటే షుగర్ కూడా కంప్లీట్గా మెల్ట్ అయ్యే వరకు హీట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా షుగర్ అయితే కరిగిపోతుంది. ఇక్కడ షుగర్ అనేది కరిగిపోయిన తర్వాత ఏంటంటే మనము దీనిలోనే కాస్త ఇలాచీ పౌడర్, అదేనండి యాలకుల పొడి వేసుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే మనకి టేస్ట్ అయితే చాలా ఎన్హాన్స్ అవుతుంది. సో ఇలా మనము యాలకుల పొడి అని వేసుకున్న తర్వాత ఒకసారి మనము మిక్స్ చేసుకోవాలి. ఈ ఇలాచీ పౌడర్ అనేది ఈ సిరప్ అంతా కూడా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సిరప్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నటువంటి బాల్స్ ఉన్నాయి కదా, ఈ బాల్స్ని ఒక్కొక్కటిగా ఈ షుగర్ సిరప్లో వేసుకోవాలి. సో ఇవేంటంటే మనకి ఈ సిరప్లో వేసుకుని మనము 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఇప్పుడు మనం 15 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేద్దాం.
మూత పెట్టుకుని అలా వదిలేయాలి. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి షుగర్ సిరప్ అబ్జర్వ్ చేసుకుంటుంది.
చూసారు కదా, ఈ సిరప్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుని చక్కగా ఉడికాయి.
అదేవిధంగా ఈ బాల్స్ అనేది కూడా సైజు ఇంక్రీజ్ అయిపోతుంది.
ఇప్పుడు వీటన్నిటిని మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే.
సో మనము ఒక 15 మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాలి. టేస్టీ అయినటువంటి రసగుల్లా అనేది ఈ విధంగా అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ కదా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.